రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపడమే లక్ష్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య జరిగిన కీలక సమావేశం అసంపూర్ణంగా ముగిసింది. చాలా అంశాలపై ఏకాభిప్రాయం కుదిరినప్పటికీ మరింత లోతుగా చర్చించాల్సి ఉందని సమావేశం తర్వాత ఇరువురు నేతలు వెల్లడించారు. చర్చల పురోగతిని దెబ్బతీయవద్దని ఐరోపా దేశాలను పుతిన్ హెచ్చరించారు. తదుపరి చర్చలు మాస్కోలో జరపాలని పుతిన్ ప్రతిపాదించగా అధికారులతో చర్చించి నిర్ణయం చెబుతానని ట్రంప్ పేర్కొన్నారు.
ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూసిన అమెరికా, రష్యా అధ్యక్షులు ట్రంప్, పుతిన్ల భేటీ సామరస్యపూర్వక వాతావరణంలో జరిగింది. తొలుత ఇద్దరు నేతలు అలస్కాలోని యాంకరేజ్కు చేరుకున్నారు. అక్కడ పుతిన్కు ట్రంప్ స్వాగతం పలికారు. ఇరువురు నేతలు కరచాలనం చేసుకుని ట్రంప్ వాహనంలో సమావేశ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా విమానాశ్రయంలో ఇరువురు నేతల్ని మీడియా పలు ప్రశ్నలు అడిగినప్పటికీ సమాధానం చెప్పకుండానే వారు వెళ్లారు. అలస్కా వేదికగా జరిగిన ద్వైపాక్షిక సమావేశానికి ఇరు దేశాల నుంచి ముగ్గురు చొప్పున హాజరయ్యారు. అమెరికా తరపున అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో, ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ పాల్గొన్నారు. రష్యా తరపున అధ్యక్షుడు పుతిన్తో పాటు విదేశాంగ శాఖ మంత్రి సెర్గీ లావ్రోవ్, విదేశాంగ సలహాదారు యురీ యుషకోవ్ పాల్గొన్నారు. తొలుత ట్రంప్, పుతిన్ మధ్య చర్చలు జరుగుతాయని వార్తలొచ్చినప్పటికీ ఇరు దేశాల ప్రతినిధి బృందం పాల్గొంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఉక్రెయిన్ అంశంపైనే చర్చించినట్లు తెలిసింది. సమావేశం ఫలప్రదంగా జరిగిందని ఇరువురు నేతలు చెప్పారు. చాలా అంశాలపై ఏకాభిప్రాయం కుదిరినప్పటికీ కొన్ని అంశాలు మాత్రమే పరిష్కారం కాలేదని చెప్పారు. ఉక్రెయిన్పై ట్రంప్ తాను ఒక అవగాహనకొచ్చినట్లు పుతిన్ వెల్లడించారు. పూర్తి వివరాల్ని మాత్రం వెల్లడించలేదు.
Я согласен с президентом Трампом, он сегодня говорил об этом, что, безусловно, должна быть обеспечена и безопасность э, Украины. Конечно, мы готовы над этим работать. Хочется надеяться, что достигнутое нами понимание позволит приблизиться к той цели и откроет дорогу к миру на Украине. Мы рассчитываем, что в Киеве и европейских столицах воспримут все это в конструктивном ключе и не станут чинить никаких препятствий. Не будут предпринимать попыток за счет провокаций или закулисных интриг сорвать намечающийся прогресс.
యుద్ధాన్ని ఆపే విషయంలో మరింత లోతుగా చర్చలు జరగాల్సి ఉందని ట్రంప్ తెలిపారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటు ఐరోపా దేశాల నేతలతో త్వరలోనే మాట్లాడతామని వివరించారు.
But we had an extremely productive meeting, and many points were agreed to. Uh, there are just a very few that are left. Some are not that significant. One is probably the most significant, but we have a very good chance of getting there. We didn't get there, but we have a very good chance of getting there. I would like to thank uh, President Putin and his entire team. Really five, six, seven thousand, thousands of people a week from being killed. And President Putin wants to see that as much as I do. So, uh, again, Mister President, I'd like to thank you very much. And we'll speak to you very soon and probably see you again very soon.
Next time in Moscow.
Oh, that's an interesting one. I don't know. I'll get a little heat on that one, but I, uh, I could see it possibly happening.
తదుపరి సమావేశం రష్యా రాజధాని మాస్కోలో జరపాలని పుతిన్ ప్రతిపాదించగా అధికారులతో చర్చించి నిర్ణయం చెబుతానని ట్రంప్ చెప్పారు. మీడియా ప్రతినిధులు ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేసినప్పటికీ ఇరువురు నేతలు సమాధానం చెప్పకుండానే వెళ్లారు. వెంటనే పుతిన్ రష్యా వెళ్లిపోయారు.